కానీ దేవుడు ఈ సంవత్సరం నా జీవితంలో చేసిన గొప్ప మేలులు ఏంటంటే అది మాత్రం చెప్తాను. కామారెడ్డికి మొట్టమొదటి మేము వచ్చినప్పుడు ఏ స్థితిలో ఉన్నామో చాలామందికి తెలుసు. మేము ఏ రకంగా పని చేసుకున్నాము, ఏ రకంగా బ్రతుకున్నాము, ఎటువంటి బట్టలు వేసుకున్నాము, ఎటువంటి తిండి తిన్నాము, ఎన్ని పూటలు ఉపవాసం ఉన్నాము, ఏ కష్టాలు పడ్డాము అన్నీ మీకు తెలుసు. చాలామంది తెలుసు, ఇక్కడ కొంతమంది తెలియకపోవచ్చు. అయితే చాలా కష్టపడి చదివిన తర్వాత నేను అడ్వకేట్గా స్థిరపడ్డ తర్వాత దేవుడు ఒక్కొక్క మెట్టుగా నన్ను ఆశీర్వదిస్తున్నాడు. అయితే నేను అడ్వకేట్గా పనిచేయబట్టి దగ్గర దగ్గర ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోయింది నవంబర్తోని. దేవుని కృపలో 10 సంవత్సరాలు పూర్తి చేయగలిగినాను. అయితే గత 9 సంవత్సరాల కంటే కూడా ఈ 2020 ఏదైతే ఉందో ఆ 9 సంవత్సరాల క్రితం దేవుడు ఆశీర్వదిస్తే ఈ ఒక్క సంవత్సరమే అంతకంటే ఎక్కువ నన్ను ఆశీర్వదించాడు. చాలామంది ఏమన్నారంటే, నాకు రాత్రి కూడా అనుమతిని ఇదే విషయం పంచుకున్నాను నేను. ఏంటంటే ఈ సారెపతు విధవరాలు స్త్రీ గురించే మాట్లాడుకున్నాను రాత్రి అన్నతోని. చాలాసేపు కూర్చొని మాట్లాడిన తర్వాత ఈ సారెపతు స్త్రీ చెప్తున్నప్పుడు అనిపించింది, నా జీవితము ఆమెకు సంబంధించిన జీవితము దగ్గర పోలికలు చాలా ఉన్నాయి. ఆ రోజు అక్కడ ఇస్రాయేల్ ప్రాంతంలో దగ్గర దగ్గర 3.5 సంవత్సరాలు కరువు ఉంది. అవి 3.5 సంవత్సరాలు ఏ రకంగా పోషింపడదానికి బాధ లేదు, కానీ పోషింపబడ్డది. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కరువు పోలేదు, వర్షాలు పడలేదు, పంటలు పండలేదు, కానీ 3.5 సంవత్సరాలు ఆమె పోషింపబడ్డది. అలాగే నా జీవితంలో కూడా ఈ కరోనా వచ్చిన తర్వాత నా పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పేసి చాలా బాధ, ఒక రకంగా భయము. కానీ ఒక విషయం దేవుడు నాతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, నేను నిన్ను పోషిస్తాను. నాకు ఒక వాగ్దానం చేసిన దేవుడు, నాకు శాశ్వతమైన వాగ్దానం ఏంటంటే నేను దేశంలోకి ఉన్నత స్థానంలో నేను కూర్చోబెట్టేదని నా వాగ్దానం, నా జీవితం మొత్తానికి అది. మరి అటువంటి వాగ్దానం నేను సంపాదించుకుని నేను ఈ రోజు ఇటువంటి చిన్న దానికి ఎందుకు బాధపడాలి? నా సమస్య కంటే నాకంటే గొప్ప దేవుడు నాతో ఉన్నాడు కదా అని నన్ను నేను సమర్థించుకుంటున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన తర్వాత ఇంకొక 2 నెలలు అయితే కరోనా వస్తుంది అనంగా, అప్పటికే అడ్వకేట్ పనితోని నాకున్న పరిచయతోని చాలా తిరుగుతున్నాను నేను. అసలు ఖాళీ సమయం అనేది నాకు దొరకట్లేదు అసలు వాస్తవానికి. సడన్గా సఖీ సెంటర్ అనేది ఒకటి కామారెడ్డికి వచ్చింది, కొత్తగా జిల్లా అయింది కాబట్టి సఖీ సెంటర్లో లీగల్ కౌన్సిలర్గా పనిచేస్తున్నప్పుడు అక్కడ నేను ఇంకా అప్పుడు జాయిన్ కావలేదు. ఇంకో 2 months 1.5 month అయితే కరోనా వస్తుంది అనగా అక్కడ దగ్గర దగ్గర 2-3 మంత్స్ నుంచి ఆ పోస్ట్ ఖాళీ ఉంది. అక్కడ నాకు తెలియదు. ఒక వ్యాన్ వచ్చి కోర్టు మీద ఆగితే సఖీ సెంటర్కి సంబంధించిందని చెప్పేసి నేను మాట్లాడిన తర్వాత దేవుని కృప వల్ల అందులో జాబ్ వచ్చేసింది, చేస్తున్నాను. అయితే నాకు తెలియదు ఈ బిజీలో ఈ పని నేను చేయడం అని చెప్పేసి. అప్పుడు అర్థమైందంటే సరిగ్గా 45 రోజులకి దేశం మొత్తం కూడా లాక్డౌన్ విధించబడింది, కోర్టులన్నీ కూడా తాళాలేయబడ్డాయి. నాకు అప్పుడు అర్థం కాలేదు దేవుడు నన్ను ఎందుకు సిద్ధపరుస్తున్న విషయాన్ని.
అప్పుడు అర్థమైంది నాకు, నేను నమ్ముకున్న దేవుడు నన్ను ఎంత ఆశీర్వదించంటే గత 9 సంవత్సరాలు కూడా నేను ఎప్పుడు అంత మేలు పొందుకోలేదు. ఈ సంవత్సరం నేను చాలా మామూలుగా చెప్తున్నాను, దేవుని చిత్తం అయితే మరొకసారి నేను పంచుకుంటాను. ఈ సంవత్సరము దేవుడు నన్ను ఎంత ఆశీర్వదించాడు మీకు ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, మొట్టమొదటిగా కారు తీసుకోవాలని ఆశపడ్డాను. కానీ ప్రభువా దాన్ని పోషించే సామర్థ్యం ఉంటేనే నాకు దయచేయి అన్నప్పుడు సరిగ్గా నెలకు కారునిచ్చాడు. ఆ కారు తీసుకున్న తర్వాత దాన్ని ఎన్ని నెలలు నేను ఆ ఈఎంఐలు కట్టాలో ఎంత బాధపడాలనుకున్నాను. అది 2 నెలలు 1,20,000 రూపాయలు దేవుడు ఆ 2 నెలలను పూర్తి కట్టేట్టు సహాయం చేశాడు. అదొకటి. రెండోది, దగ్గర దగ్గర మాకున్న సమస్యలను బట్టి 70-80 వేలు అప్పు ఉండే, ఆ అప్పు కూడా తీర్చేసుకున్నాను. అదంతా కూడా కరువు కాలంలోనే, జాగ్రత్త గమనించండి. మూడో విషయం ఏంటంటే, అదే కరువు కాలంలో మా తమ్ముని పెళ్లి కూడా చేయగలిగినాను దేవుని కృప వల్ల. ఇది నా గొప్పతనం అని, నా భక్తి అని, నేను సంపాదించిన సామర్థ్యం అని, నా జ్ఞానం అని, నా చేస్తున్న పని అని కాదు, కేవలం దేవుని యొక్క కృప మాత్రమే తప్ప మా ఎటువంటి మా సామర్థ్యం కాదండి. ఆలోచించండి. అదే రీతిగా ఈ కరోనా టైంలోనే ఒక బైక్ కొన్నాను. ఎన్ని రకాలుగా ఆశించబడ్డానంటే నాకు ఈరోజు ఇది లేదు అనేది తప్ప దేవుడు నాకు అన్ని ఇచ్చాడు. నేను ఈ విషయం ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే, ముఖ్యంగా నేను ఇవ్వడం వల్లనే ఆశీర్వదించబడ్డాను. హల్లెలూయా. నేను ఇవ్వడం వల్ల మాత్రమే ఆశీర్వదించబడ్డా తప్ప మరొకటి కాదు. నాకు దేవుడు ఇచ్చిన కొలిదిగా నేను ఇస్తూ పోయాను. ఈ కరోనా కాలంలో చాలామంది చెప్పుకుంటూ బాగోదు, కానీ నా వంతుకు నేను సహాయం చేశాను చాలామంది పాస్టర్లకి. అది దేవుడు ఇచ్చిన కృప. అదే రీతిగా నేను చెప్పే విషయం ఏంటంటే, కరువు పోలేదు, నా పని ఆగిపోయింది. కానీ ఆ పని నడుస్తున్న రోజుల కంటే కూడా ఈ కరువు కాలంలో నేను ఎక్కువ పోషింపడ్డాను, ఎక్కువ ఆశించబడ్డాను. కారణము ఇవ్వడం వలన. ఆ సారపతి స్త్రీ ఏ రకంగా అయితే ఆశీర్వదించబడడం ఆమె గురించి ఈరోజు మాట్లాడుతున్నామో, అదే అద్భుతం నా దేవుడు నా జీవితంలో చేశాడు. నేను ఒక సవాలు వేస్తున్నాను ఏంటంటే, నాకు సహాయం చేసిన దేవుడు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన చెప్పింది మీరు చేస్తే, ఇవ్వగలిగితే ఆయన ఖచ్చితంగా ఆశీర్వదించే దేవుడు. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇవ్వడం నేర్చుకుందాం మనం క్రైస్తవులుగా, తీసుకోవడం కాదు. ఒకసారి ఆలోచించినట్టయితే దేవుడు ఇచ్చిన దానికంటే నూరంతలు ఇచ్చి దేవుడు. నేను చెప్తున్నాను కదా, ఈరోజు నాకు ఇది లేదని చెప్పుకోవడానికి లేదండి. చాలా మంది అనుకుంటారు ఇల్లు కొనొచ్చు కదని. నాకు ఒకటే నమ్మకం, ఇవన్నీ ఇచ్చిన దేవుడు ఇల్లు కూడా ఖచ్చితంగా ఇస్తాడు. చాలా మంది మా ఇల్లు లేదని తెలుసు. నా నమ్మకము, నా విశ్వాసం ఒకటే. నమ్మదేం దేవుడు నన్ను పిలిచాడు. నేను సేవలో కొనసాగుతున్న నాకు ఇచ్చిన పరిచర్యలో నా పరిధిలో ఇక ముందు కూడా సహాయం చేసే దేవుడు నా తోడుగా ఉన్నాడు. ఒక విషయం ఏంటంటే, దీంట్లో నా పరిచయలో ఒక విషయం జరిగింది ఏంటంటే, అమృత గ్రామంలో ఒకసారి యూత్ కూడిక పెట్టడం జరిగింది. అందులో నా సాక్ష్యం విన్న ఒక ఇద్దరు యవనస్తులు సరిగా మార్చి ఫిబ్రవరి ఆ టైంలో కోర్టుకు వచ్చి నా దగ్గర వచ్చి, అన్న మేము సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాం, చనిపోదాం అనుకుంటున్నాం, చనిపోతూ చనిపోతూ ఒకసారి నేను కలిసి మాట్లాడిపోదామని వచ్చినామన్న. ఎందుకంటే మీరు అమృత గ్రహంలో మీరు చెప్పిన మాటలు మా జీవితాన్ని మార్చినాయి, కానీ ఏదో నిరాశ నిస్పృహల వల్ల ఈరోజు మేము సూసైడ్ చేసుకుని వచ్చినాము, కానీ ఒకసారి మీరు కలిసి మాట్లాడితే మాకు ఒక సంతృప్తికరంగా ఉంటుందని చెప్పేసి కోర్టు దగ్గర చాలాసేపు కూర్చొని నాకు వెయిట్ చేసి తర్వాత దేవునితో మాట్లాడితే వాళ్ళు ఒకటే నిర్ణయం అన్నారు, అన్న ఇక మీద చావాలనే ఆలోచన మనం మా జీవితంలో తీసేస్తున్నాం, ఏదైనా సరే కష్టపడైనా సరే ఏ రకంగా సరే మేము బతుకు చూపిస్తాం, దేవునికి సాక్షి నిలబడతామని చెప్పేసి అన్నారు. అది నా ఎందుకు చెప్తున్న విషయాన్ని కూడా దేవునిగా నమ్మగలిగితే అని ఎంత మాత్రం అన్యాయం చేసి దేవుడు కాడు. ఒకసారి గుర్తుపెట్టుకోనండి.